కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఇక్కడున్న లోకల్ ప్రజలు మద్దతు కోరతారు. ఎందుకంటే అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే అయితే మనకి స్థానికంగా ఉన్న ప్రజలకి పనులు అవుతాయి అని చెప్పని కాంగ్రెస్ పార్టీకే ప్రజలు మద్దతు కోరతారు. నవీన్ కుమార్ యాదవ్ కూడా పోటీలో ఉన్నారని తెలుస్తుంది. నవీన్ కుమార్ యాదవ్ గారు మూడు సార్లకి ఇక్కడ పోటీ చేశారు. స్థానికుడు. ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు దగ్గర దగ్గర నలభై ఏళ్ళ ఓట్ల వరకు నవీన్ కుమార్ యాదవ్ గారు ఓట్లు సేకరించారు. సో నవీన్ కుమార్ యాదవ్ గారికి ఇస్తే స్థానికంగా యూత్లో కానీ, అతను బీసీ కులస్తుడయ్యండి. ఇక్కడ బీ మొత్తం ఈ కాన్స్టిట్యున్సీలో రీసెంట్గా మూడు లక్షల తొంభై రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది ఓట్లు ఉన్నాయని ఎలక్షన్ కమిషన్ వదిలారు. దీంట్లో మెజార్టీ పీపుల్ బీసీలు ఉన్నారన్నమాట. బీసీ కులస్తులు మెజార్టీ పీపుల్ ఉన్నారు కాబట్టి నవీన్ కుమార్ యాదవ్ గారికి టికెట్ వస్తే వందకి వంద వంద పర్సెంట్ అతను గెలిచి ఈ నియోజకవర్గానికి అతను సాయశక్తుల వడ్డించి పనిచేసి అందరు అందరి తరపున మంచి అనిపించుకుంటాడు.